ఎంత తప్పురా?
అరే కొడతా నిన్నే, నిన్ను కొడతా చెప్తున్నాను మామని సతాయించకు.
జాతర
సరే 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 సరే
సరే ఆడుతున్నా
సరే.
లంచ్
మడతపెట్టి దెంగితే మెడలు ఇరిగిపోయినాయి.
వచ్చినప్పటి నుంచి ఇబ్బంది చేస్తున్నాడు. ఈడంతా ఈడు నా వట్టకు నా ఇంటికి కూడా నిన్ను చూడుతూ
సరే
పగిలిపోతున్నా పగిలిపోతున్నా.
జాతకం అంటే చెప్పే విధంగా ఉండాలి.
చెప్పనీకి రాదంటున్నా.
అట్లా జాతకం ఆయనకి.
ఏ పారని ఎక్క అమ్మ జాతర ముందు
Sir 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 sir.
Welcome back to True Boys Vlogs.
Guys, మామతోని జాతకం చెప్పిస్తున్నాం. నెక్స్ట్ లెవెల్ ఖతర్నాక్ చెప్తాడు జాతకం. ఇంతకుముందు చాలా మంది చెప్పిండట. ఇంటికి రాగానే ముఖం చూసి నువ్వు చాలా బాధలో ఉన్నావు అది అంటాడు మామ ఇప్పుడు వచ్చినా కానీ. ఇప్పుడు చాలా మంచిగా, ఇప్పుడు మనం ఫస్ట్ ఏమో మనం పెడదాం జాతకం, పెట్టిద్దాం, చెప్పిద్దాం.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణ చతుర్భుజం ప్రసన్నవదనం జాయ సర్వ విఘ్న ప్రశాంతకే. ఇంద్ర ఏం పేరు?
మౌలాల్.
దగ్గర ఏం పేరు?
మౌలాల్ మౌలాల్.
ఏ ఊరు?
నార్కోనల్.
ఏంది ఈ మార్గం ఉండదే?
చిన్న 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 చిన్న
రెండు గుమ్మాను.
ఓకే, నేనేమి చెప్పు నా నా పాట పాడుకున్నా.
ఏం పేరు? ఏం పేరు?
మౌలాల్ మౌలాల్.
ఉండరా నా పంచ నా కొడకు
సరే.
చెప్పు చెప్పు.
మౌలాల్.
ఇది ఆల్రెడీ
డబ్బే లేదు కదరా, డబ్బే లేదు కదరా. రాత నా కొడకు నేను నిన్ను అడగలేదు.
పెన్ రెండు రెండు పెళ్ళిళ్ళైనాయి,
గుమ్మానండి కసరపు వాడు లచ్చి కూడా కానీ ఈ రెక్క ఇత్తు ఈ నవ్వు కూడా కానీ ఈ రెక్క ఇత్తు ఈ నవ్వు ఏమి రా ఈ మార్గం ఉండదు నీక?
రెండు పెళ్ళిళ్ళైనాయి. దగ్గర రారా నువ్వు ఇట్లా ఏ దూరం నుంచి చూపించిన గుంజుకో దగ్గరికి. చెప్పు.
ఎంతమందిని అంటావా?
ముగ్గురు.
ముగ్గురిని అంటావా? నీకుండదా టాలెంటా? చదువు లేక లేదు కదరా రే రాత నా కొడక నీక. ఏమరా
మా చదువు మంచి చదవాలి, ఇది మంచి చదవాలి.
ఈడేది నాకు గోచి పెద్ద చదువు నాకు పంచ నా కొడక లేచిపోరా బయట.
ఆల్రెడీ అదే నువ్వు పెళ్ళి అయిన ఫస్ట్ ఎంతమంది పిల్లలు ఉన్నాడు?
కూర్చో. ఏం ఏం వాళ్ళు ఏమంటే ఏం స్వామి ఇప్పుడు
ఈ రెండు పెళ్ళిళ్ళు అయినాడు. ఎంతమంది పెళ్ళి? ఎన్ని పెళ్ళి?
ఎన్ని పెళ్ళిళ్ళైనాయి
ఈయనకి ముఖం చూస్తే కనబడుతుంది అట్లా?
కనపడుతుంది,
ఈ ముఖం చూస్తే పెళ్ళి అయినట్టు కనబడుతుందా?
కనపడలేదు.
అడుగు.
ఈ నా కొడుకు పోయి రే రెండు పెళ్ళిళ్ళు అయినాయి. అటైతే నాకు ఎక్కడ లక్ష పైన పన్నెండు పైన అయింది లక్ష పైన అయింది
మరి మరి నువ్వు ఎట్లా అంటున్నావు మూడు పెళ్ళి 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 కాలేదని?
గుమ్మండు
అదే నువ్వే చెప్పినా మూడు పెళ్ళి ఎందుకు ఆయన అన్నావు కదా.
నేను అడగలేదురా, ఆడుకున్నా నా కొడుకు నీ అమ్మ లేదని నీ అమ్మ లంచ్ కొత్త.
ఏ జాతకం చెప్పమన్నాడు, నేను మీదికి రమ్మని చెప్పలే, జాతకం చెప్పమా.
అక్కడ ఇక్కడ అక్కడ వాక్కు వస్తున్నా, ఏం మాట్లాడుతున్నామా? ఇప్పుడు నా పేరు దగ్గర నేను సెంటర్కి వస్తా ఫస్ట్, నెక్స్ట్ టైంకి నువ్వు అతను.
ఓకే
ఇప్పుడు ఈయన జాతకం ఎట్లా చెప్తా అంటే, ఏ కూర్చో పక్కన కూర్చో నువ్వు, ఆడేం ఆయనకు అయిపోయింది, నువ్వు పక్కన కూర్చో కూర్చో.
ఏ నేను అయిపోయింది పో. నమస్కారం.
నమస్కారం. జాతకం చెప్పు.
మీరు చెప్తారంటే నాకు మనసు రాదు.
అవన్నీ కాదు, పాయింట్కి రా, సపోర్ట్ కాదు, పాయింట్కి రా.
చెప్పాలి,
వద్దు, పాయింట్కి రా.
నీ పేరు?
నరసింహ
నీకు చూద్దారంటే నాకు బుద్ధి రాలేదే,
ఏంది
గట్టిగా మాట్లాడాలి,
నీకు చూద్దారంటే నాకు బుద్ధి రాలేదే.
అవును నీకు బుద్ధి రాని తెలుసా? చెప్పా జాతకం చెప్పా ఫస్ట్ జాతకం చెప్పా, జాతకం చెప్పి
నేను చెప్పను రా నేను నీకు.
చెప్పాలి.
పిలుచుకున్నావు కదా మరి.
నీకు పైసలు ఎందుకు ఇచ్చిండు?
నీకు రే ఈడేంది ఈడొక్క పూకి ఈడిచ్చేదా
రేఖలు చూడవా నువ్వు? ఎవరు
చేసుకొని ఇచ్చేదా నా మట్టుకుడు నీ అమ్మ
ఎవరు ఇచ్చారు మరి? ఎవరు ఇచ్చేది? ఎవరు ఇచ్చేది మరి?
ఓడిస్తే ఇంక బాగుంటుంది
ఎవరు ఇచ్చేది?
అంతే అంతే.
గుర్తుందిరా, మంచి చెప్పాను, చేతి చూడు నువ్వు జాతకం
మంచి జాతకం చెప్పమంటే
ఏ నేను చెప్పండి రా మడ్డ, నేను చెప్ప
చెప్పాలి, జాతకం చెప్పు ఫస్ట్.
ఇప్పుడు చేయాలి.
చేతి చేతి చూడు, చేతి.
ఏ బాగానే ఉండదు.
ఇప్పుడు మంచిగా చూడు, ఈయనకి లవర్లు ఎంతమంది
రేఖలు రేఖలు చూడు అతుకుపోయినాయి.
రే నేను కొట్టుకునేస్తాను ఇంకా
ఉంటారు? లవ్ అది కాదు, లవర్లు ఎంతమంది ఉంటారు?
ఓడదు ఇంకమ్మ
ఆహా, ఆయనకు లవర్లు ఎంతమంది ఉంటారు?
ఈత
ఇస్తా, అది కాదు, సరే కానీ మంచి ఒకసారి చూడు, ఆయనకి ధన ధనరేఖ ఉందా లేదా?
సరే లాస్ట్ ఫైనల్ ఇక మంచిగా చూసి
పని
అది కాదు, ధనరేఖ ఉందా లేదా ఫస్ట్ చూసి పెళ్ళి అవుతుందా కాదా?
అవుతుంది పెళ్ళి.
ఎంతమంది దానికి పోయినా కానీ సంబంధం ఓకే అవుతలేదు.
ఏ అయ్యామో ఓడు గుద్దులో దరిద్రం పెట్టుకొని పోతే
మరి ఈ ముఖానికి ఈ ముఖానికి ఎందుకు రెండు పెళ్ళి అయినాయి? ఈనాడు నీకు ఎందుకైనా పెళ్ళి?
నేను చెప్పేది నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడద్దు.
సరే చెప్పు, ఈ ముఖానికి రెండు పెళ్ళి.
నా మడ్డ కూడా వద్దరా. ఏ భద్రం ముక్కు దరం పగిలిపోతున్నా కొడక.
సరే దండరేఖ దండరేఖ ఏడుంది చెప్పాడు.
సరే,
దండరేఖ ఏడుందో,
నీ అమ్మ ఏం
ధనరేఖ ఎడుందో
దండరేఖ ఏడుంది?
తిట్టు చెయ్య ఉండాదిరా గాజు కొడక
ఇటు ఇటు కాదు, ఇటు దండరేఖ చెప్పి ఏడుందో చూపి మరి ఎక్కడ ఉందో.
ఉండాది.
ఏడుంది?
ఏ దండరేఖ కాదు చెప్పింది, ఏదో మొత్తం పుస్తా దొరలాను చెప్పేది.
పెళ్లి రేఖ, పిల్లల రేఖ
ఏ జాతకం రాదు.
నేను కొట్టుకునేస్తాను అందుకని.
ఎందుకు కూడా
మడతబెట్టి దెంగుతే మెడలు ఇరిగిపోయినాయి.
ఈయన ఫస్ట్ ఈయన ఈయన వాడలే.
పిసుకేస్తా గొంతు. రా కూర్చో, రా.
కూర్చో అది కాదు.
ఫైనల్ నీకు దగ్గరికి రా. ఏందా
చెప్పు ఇంకా.
చెప్పు.
లోపల ఇప్పుడు ముందు
నేను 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 స్టార్టింగ్ చెప్పాను మా.
ఇప్పుడు ఏం చెప్తావు నాకు చెప్పింది?
నీకు
నాకు మంచిగా చూసి నిదానం చెప్పు. ఎంతమంది పిల్లలు, ఎంతమంది భార్యలు, ఎంతమంది లవర్లు అన్నీ చెప్పు.
అని నేను చెప్పలేను. డబ్బు ఉండదా లేదా నేను చెప్పేది
అవన్నీ చెప్పాలి. అరే మా జాతకం మంచి చెప్పు మా.
నేను జాతకం చెప్తున్నా, ఏం చెప్తున్నావు ఇప్పుడు?
నేను జాతకం మీద
జాతకం చెప్పు మరి. ఏం
జాతకం మీద చెప్పేది రండి.
జాతకం మంచి చెప్పు.
ఇంకా నాకు టెన్షన్ చెప్పేది కొట్టుకుని నేను కొట్టుకునేస్తారే.
సూపర్ చెప్తున్నా. టెన్షన్ కొట్టుకుంటాడు.
ఏం రా రే లంచ్కి పుట్టిన కొడక, ఏం లేదు కొట్టలేను అనేసా?
జాతకం జాతకం
ఏ గేటు కూడా దాటలేవు, నీ ఎక్కడ కొంటున్నావు? నీ యాతులే ఇవి.
జాతకం చెప్పు, జాతకం చెప్పు మా,
నా మడ్డ కూడా నీ అమ్మ.
జాతకం చెప్పు.
నాకు మూడు విషయాలే తెలుసు.
ఏమో ఏ విషయాలు
డబ్బు ఉన్నదో లేదో చెప్తా, చదువు రేఖ, ఎంతమంది పిల్లలు అంతే.
ఇంకా ఇంకా అంతే. కానీ ఒకటి ఎంతమంది లవర్లు ఉన్నారు కదా ఒకటి చెప్పు.
నాకు తెలియదు
ఎంతమంది పిల్లలు సరదా చెప్పు.
సరే నీకు చెప్పి నువ్వు నాకు చెప్పిన తర్వాత నీకు లాస్ట్ నీకు నీకు చెప్తా జాతకం.
సార్.
ఇప్పుడు మంచి చెప్పి ఎట్లా చెప్తావు నాకు సంబంధం లేదా?
ఏం పేరు?
నువ్వు చెప్పవా? చెప్పను కదా,
పేరు పేరు
పేరు జాతకమే చెప్పాను, నువ్వు ఎట్లా ఈయన చెప్తాడు అంటే జాతకం
నేను చెప్పాలి కదా.
ఇట్లా నా కొడకలను పిలుచుకోరావద్దు నువ్వు ఎప్పుడు కానీ. వీడు అంత ఇట్టు నోటి నిండా ఉండదు ఎంగిలి, నోటి నిండా ఉండదు ఎంగిలి, ఊసేస్తా నా కొడక ఎగ్గస్తా.
జాతకం చెప్పేటప్పుడే ఉంటుంది కదా, పేరు ఉంటుందా?
ఏ ఏమిరా
రారా దగ్గర
దారా
ఆడు ఆడు ఎలాంటి వాడు అంటే మామూలు వాడు కదా.
వాడికన్నా వాడు అమ్మ వీడు వచ్చినప్పటి నుంచి ఇబ్బంది చేస్తున్నాడు. ఈడెంత ఈడు నా వట్టకి నా ఇంటికి కూడా నిన్ను చూడతావు.
సరేలే కానీ నాకైతే మంచి చెప్పు మా.
ఈడేమో అనుకుంటున్నాడు, రే నువ్వు బయట హీరో ఉండొచ్చు, దో నా జాతకం నిన్ను చూడతారా. ఈడొక్క పగిలిపోతున్నా పగిలిపోతున్నా.
సరే కానీ కూల్ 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 కూల్
ఏ ఈడు ఉండకూడదు, ఈడు ఈడు నా కంటికి కనపడితే నాకు రోషం వచ్చేస్తున్నది. తీచేయ్య.
మంచిగా చెప్పేసి.
నేను అడిగిన
నా నా పేరు సుధాకర్. నేను అడుగుతా
నువ్వు అడుగుతావా? నా నా రకం నువ్వు చూసి
చెప్తా.
డబ్బు బాగానే ఉంది, ఇది తక్కువ.
అవును తక్కువ ఎక్కువ ఉంది నాకు ఇది.
నేను చెప్పేది నువ్వు నువ్వు ఎక్కువ ఉండదంటే
తక్కువ ఉంటుంది.
అవును చెప్పిందా.
కరెక్టే, మా ఇవి కరెక్టే.
చదువు కూడా చదువు ఉంటే ఒక రకంగానే చదువు ఉంటావు. డబ్బు లేదు,
అవును
డబ్బు నాకు తెలుసు అది ముందే లేదని.
అబ్బా నా చేతి మా ఇంకా ఇప్పుడు మొత్తం చెప్పినావు కదా, క్లియర్ ఫస్ట్ అని చెప్పి. ఇంకా ఇప్పుడు నా జాతకం, ఇప్పుడు నాకు డబ్బు లేదన్నావు, ఏ దానికి వస్తలేదు డబ్బు? కూర్చో మంచిగా కూర్చో. నాకు ఏ దానికి డబ్బు వస్తలేదు?
నాకు తెలియదు.
మన జాతకం చూసినావు కదా,
అదే కదా వాజీ పెట్టే మరి.
జాతకం చూసినావు కదా, జాతకం చూసినావు కదా, చెప్పు ఎట్లా ఏ రకంగా డబ్బు వస్తలేదు? నాకు ఇద్దరు లవర్లు ఉండరు, వాళ్ళు రావాలి నా దగ్గరికి, ఎట్లా ఎట్లా రప్పించుకోవాలి?
మీరు పిలుచుకొచ్చుకోవాలి, నువ్వే పోవాలి, లేకపోతే
వస్తలేరు. లే
నువ్వు జాత నువ్వు జాతకం చెప్తున్నావు అయ్యా, చెప్పాలి ఏదో ఒకటి చెప్పు.
నువ్వే అన్నా పో, లేకపోతే పిలుచుకొచ్చుకున్నా పిలుచుకొచ్చుకో లవర్ని.
ఎవరు పిలుచుకొచ్చుకోవాలి? లవర్లు వాళ్ళు రానంటారు, వాళ్ళు రానంటారు పిలిచినా కానీ
లేదా నువ్వు పో, లేకపోతే మొగ్గించుకుని
ఏ అని జాతకం అంటే చెప్పే విధంగా ఉండాలి.
చెప్పనీకి రాదంటారా?
అట్లా జాతకం ఆయనకి.
ఏ పారని ఎక్క
ఏ నువ్వు మాకు చెప్పినావు కదా జాతకం, ఇప్పుడు మామూలుకి చెప్పినావు, కెమెరామ్యాన్కి చెప్పినావు, ఈ పైల్ మ్యాన్కి చెప్పినావు, ఇప్పుడు నాకు చెప్పినావు, ఇప్పుడు నీకు చెప్పాలి నేను.
అవును అవును చెప్పు.
ఇప్పుడు నీ నీ భవిష్యత్తు ఎట్లుంది ఏంది ఏం కదా నేను చెప్తా, నిజమా కాదా చెప్పు నువ్వు.
ఒకవేళ అబద్ధం చెప్తే
అవద్దని చెప్తే లేచిపోతా ఈ నుంచి.
మాటనా?
నేను అవును చెప్తే, నేను అవును చెప్పిన అనుకో నీకు పదివేలు ఇస్తా,
అబద్ధం చెప్తే పదివేలు,
పదివేలు ఇస్తా. నిజం చెప్తే నాకేమి ఇస్తావు నువ్వు?
పదికి పది ఇస్తా, పదికి పది, ఇరవై వేలు.
ఇరవై వేలు ఇస్తావు, ఇరవై వేలు ఇస్తావా?
ముట్టుకోకన్నా చేయని
ముట్టుకోవాలి నీ చేతిని.
ముట్టుకోకూడదు, పట్టుకంటే నాకు తెలుసు.
ఇక్కడ నీ చేతికి ఇట్లా కొట్టి చెప్పాలి కానీ జాతకం చెప్పేది అది. నువ్వు చాలా బాధలు నువ్వు నువ్వు ఒకరికి తోని మాట్లాడలేవు, నిజమా కదా? ఆల్రెడీ నీకు పెళ్లి సంబంధం వచ్చింది కానీ క్యాన్సిల్ అయింది,
చెయ్యదు. Thanks. నిజమే
క్యాన్సిల్ అయింది నిజమే కదా?
నిజమే.
మరి ఆ పిల్లకు ఆల్రెడీ నీకు రెండు పెళ్ళిళ్ళు అయినాయంట అని డౌట్ మీద పోయింది.
నాకు ఎవరు
నాకు పెళ్లి క్యాన్సిల్ అయిన పిల్ల
ఆ పిల్ల నాకు రెండు పిల్లలు అయినా క్యాన్సిల్ అయినా పోయింది.
పోయింది. నువ్వు ఆ పిల్లని నువ్వు కొట్టినావంట కదా, ఇల్లు ఉంది, జాతకం ఉంది.
లేదు లేదు.
కనిపిస్తున్నాడా? ఇక్కడ కనిపిస్తున్నా,
ఏ ముయ్యరా నీ అమ్మ ఇంత నీకేందా లంచుకు నొక్కాలి బట్టి అన్నేస్తా నా కొడుకుని, నువ్వెంతరా నీ అక్క వరా.
చెప్తున్నా, అక్కడ కనిపిస్తున్నా చెప్తున్నా చెప్తున్నా మావా. చలో కంటిన్యూ కంటిన్యూ.
ఇంకొకటి ఏంది,
కానీ కానీ కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ
ఇంకో ఇదే పోయింది చూడు అంటే.
నీకు ధనరేఖ చాలా ఎక్కువ ఉంది. ధనరేఖ పైసలు ఇట్లా పోతే ఇట్లా సంపాదించుకొస్తావు.
అన్నమాట నిజమే.
ఇంత ముందుకు నీ మీద దాడి జరిగింది నిజమేనా? అది
ఏం దాడి
ఒకటి యాక్సిడెంట్ మిస్ అయింది నీకు,
అయ్యింది?
అదే మిస్ అయింది, చచ్చిపోయేటోని బతికినావు, బతికించుకున్నారు మీ అక్కలు అది కూడా మంది కాదు, మంది ఇటు సావాలని కోరుకున్నారు.
అవును అవును
ఇప్పుడు మీ అక్కనే నిన్ను ఊసుకున్నది నిజమా?
నిజమే.
నిజం అంటే ఇరవై వేలు పెట్టమన్నాడా? ఇరవై వేలు పెట్టమన్నాడా?
లాజిక్ ఉంది, లాజిక్.
ఇరవై వేలు పెట్టుమా, బీరులు కాదు, ఒకటే మాట పెట్టాలంటే పెట్టాలి.
తెస్తా బీరువాలో.
ఏమన్నా ఇప్పుడు ఇరవై వేలు అన్నాడు.
ఇప్పుడు నేను చెప్తా, ఇప్పుడు నేను చెప్తా జాతకం.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయి.
ఇప్పుడు వీడు కొంచెం సేపు చెప్తాడు,
ఇప్పుడు నేను చెప్తా జాతకం.
వాడు వాడంటే నాకు అసహ్యం.
మా జాతకం చెప్తా ఇప్పుడు నేను, నీకు చెప్పాలి
వీడు జరసేపు చెప్తాడు. చెప్పు మంచి.
వాడమ్మ
జాతకం చెప్తా.
వాడంటే నాకు అసహ్యమా? సబ్స్క్రైబ్ చెప్పు.
కూర్చో. అదే మంచిగా చెప్పాలి రే లడ్డు.
వాడమ్మ జాతర రెండు గుర్తు.
ఓ లడ్డు చాలు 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 చాలు.
వాడమ్మ ఏంద్రా
అరే కొడతా నిన్ను కొడతా చెప్తున్నాను మామ సతాయించకు.
వాడమ్మ జాతర
సరే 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 సరే.
ఓకే
జర దగ్గర మా ఇప్పుడు ఇంతగానో కూలు జర హగ్ చేసుకో మామనే.
మా సబ్స్క్రైబ్ చెప్పు.
అది మా
ఇది నాకు నచ్చలేదు, వదిలే.
అది కాదు, మా హగ్ చేసుకో, కూల్ అయితే జర వద్దా.
వద్దు ఇంకా.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
ఇక్కడ ఉంటుంది
మంచిగా మా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇలాంటి వీడియోలు కావాలంటే
ఇలాంటి వీడియోలు కావాలంటే
అగ్గిపెట్టె మచ్చదానికి
అగ్గిపెట్టి మచ్చాదానికి రావాలి, సపాటా ఇంటికి పోవాలి.
రావాలి, సపడాగా ఇటుకోవాలి.
అది అది మచ్చ అంటే
మెయిన్ ఒకటి ఏంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. స్పీడ్ అయిపో, స్పీడ్ అయిపో.
లైక్ లైక్
<laughs> No, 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 no.
చేయండి, షేర్ చేయండి,
Dance కాదు, గంట కొట్టండి.
<laughs>
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టక్కడగా వేసి మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, టక్కడగా వేసి
అది అదే
లైక్ చేయండి, షేర్ చేయండి,
సరే
తగడగడ తగడగడ అదే.
సబ్స్క్రైబ్ చేయండి.
టక్కడగా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అగ్గిపెట్టి మచ్చాన్ని.
అగ్గిపెట్టె I love you all అందరికి.
I love you all, అందరికీ హాయ్. చలో అంతే.
అంతేనా? ఇంకా ఈ వీడియో ఇది కథం అవుతుంది. ఇంకా వీడియోలు మచ్చమా వీడియోలు ఇంకా వస్తాయి. ఇంకా
ఓకే మామ, అగ్గి మామ
దానికి మాకు నాకు కాదు అలా అంత బాధపడ్డాడు కదా అను. అదే
పోయేసి రండి, పోయేసి రండి. వాడి కల్లా కూడా నేను చూడను.
కళ్ళ చూడవా?